బులెటిన్లో మరో breaking news అయితే చూస్తున్నాం. గుంటూరు కార్పొరేషన్ సమావేశం వాడివేడిగా కొనసాగుతోంది. మేయర్ కావటి మనోహర్ నాయుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లతో కౌన్సిలింగ్ భేటీ అయింది. సమావేశంలో commissioner Puli Srinivas, MLC, deputy mayor, TDP కార్పొరేటర్లు పాల్గొన్నారు. దళారులపై చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు.
తెలుసు కదా మీకు, ఫ్రమ్ అప్పటి నుంచి 3 ఇయర్స్ ఎప్పుడెప్పుడు రెన్యువల్ అవుతూ 25 ఇయర్స్ కంప్లీట్ అయింది అనేది ఒక డేటా ఇవ్వండి. ఆ డేటా తీసుకో చిష్టి, నేను చెప్పిన డేటా తీసుకో, నీకు క్లారిటీ వస్తుంది. షాపులు మనం ఎప్పుడు ఇచ్చాము 25 ఇయర్స్ అంటే ఫ్రమ్ డేటు డ్యూ డేటు లేదు మన దగ్గర అంటే మనకి ఎంత సిగ్గుగా ఉంటుంది.
No sir.
ఒక చిన్న మాటనండి, మనం కనుక ప్రాపర్గా కౌంటర్ వేసుంటే వాళ్ళ పిటిషన్స్ ఆటోమేటిక్గా డిస్మిస్ అవుతాయి. మీరే వాళ్ళు వేసినటువంటి పిటిషను, మనం వేసినటువంటి కౌంటరు రెండు ఒకసారి మాకు ఒక కాపీ ఇవ్వండి. ఆ కాపీ ఇవ్వండి. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి 1097 షాపులు ఏదైతే ఉన్నాయో 1097 షాపులకు సంబంధించినటువంటిది మీ దగ్గర ఉందంటున్నారు కాబట్టి డేట్ వైజ్గా మీరు ఫ్రమ్ ఎప్పుడైంది, 25 ఇయర్స్కి ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అనే దాన్ని 3 ఇయర్స్ రెన్యువల్ ఆఫ్టర్ తెలుసు కదా మీకు, ఫ్రమ్ అప్పటి నుంచి 3 ఇయర్స్ ఎప్పుడెప్పుడు రెన్యువల్ అవుతూ 25 ఇయర్స్ కంప్లీట్ అయింది అనేది ఒక డేటా ఇవ్వండి. ఆ డేటా తీసుకో చిష్టి.
ఏంటంటే కొంతమంది ముగించేసి వాళ్ళ 25 సంవత్సరాలు పూర్తి అయ్యి కూడా 4 సంవత్సరాలు అయినా కానీ వాళ్ళ మీద ఏ యాక్షన్ కూడా తీసుకోవట్లేదు. మళ్ళీ ఎందుకు వాళ్ళని పిలిపించేసి మళ్ళీ.
దానికి వాళ్ళు 2 వీక్స్ లోపు మనకు రిప్రజెంటేషన్ పెట్టుకోమని చెప్పారు. అందులో కొంతమంది పెట్టారు. పెట్టిన వాటికి ఎగ్జామిన్ చేసి దాంట్లో ఎంట్రీ చేయలేదు. దానికి కారణం ఏంటంటే